తాండూరు పట్టణానికి అతి దగ్గరలో శుభమస్తు హౌసింగ్ అండ్ డెవలపర్స్ వారి ఫార్మ్ ప్లాట్స్ 92 ఎకరాల్లో మెగా వెంచర్. తక్కువ పెట్టుబడి, ఎక్కువ లాభం. కనక వర్షం కురిపించే ఫార్మ్ ల్యాండ్ ప్లాట్లు కేవలం 45 లక్షలకే ఒక ఎకరా ఫార్మ్ ప్లాట్, కేవలం 23 లక్షలకే అర ఎకరా ఫార్మ్ ప్లాట్. సిసిఐకి అతి దగ్గర, very near to regional ring road. మరెందుకు ఆలస్యం, వెంటనే సంప్రదించండి 8341141794.
3T TV news కి స్వాగతం. నాగర్ కర్నూలు పార్లమెంటు నియోజకవర్గంలో మాదిగలంతా ఏకమయ్యారు. జరగబోయే పార్లమెంటు ఎన్నికల్లో ఎంపీ అభ్యర్థిగా మాదిగ జాతికి చెందిన ఐపీఎస్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కు మద్దతుగా ప్రకటిస్తున్నట్లు తెలిపారు. ఈసారి నాగర్ కర్నూలు గడ్డపై ఐపీఎస్ అధికారి ప్రవీణ్ కుమార్ ని ఎంపీగా గెలిపించుకుంటే పార్లమెంట్లో మాదిగలకు జరిగిన అన్యాయాన్ని పార్లమెంట్లో గళమెత్తే ఏకైక నాయకుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కాబట్టి పార్టీలు ఏమైనా మాదిగలంతా సరే ఏకమై ఐపీఎస్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ని అత్యధిక మెజారిటీతో గెలిపించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలోని బీఎస్పీ అసెంబ్లీ ఇన్ఛార్జి కొత్తపల్లి కుమార్, గడ్డం విజయ్, ఎంపీటీసీల సంఘం జిల్లా అధ్యక్షులు మంగి విజయ్, పెద్దపల్లి బంగారయ్య, జోగు ప్రదీప్ కుమార్, తెలకపల్లి ఎంపీపీ తదితరులు పాల్గొన్నారు.
ఏం లేదన్నా బాగలేదుగా. ఏ విజయబా, ఏ విజయబా దా, ఏ విజయబా దా, దా నీకోసం ఆగిరు.
తెలంగాణ వచ్చినాక కూడా టీఆర్ఎస్ మాత్రం ప్రధానంగా మాదిగల దొక్కిన మాట వాస్తవం. అది మీరు టీఆర్ఎస్ పార్టీలో ఉండొచ్చు సరే కాదని, కానీ మీరు ఒప్పుకోవాల్సిందే, ఆత్మవంచన చేసుకోవాల్సిందే. ఎక్కడ చూసినా కూడా మన నిన్నగాక మన అన్నాం, అయ్యా టీఆర్ఎస్లో మనకు మంత్రి పదవి లేదని మందకృష్ణ మాట్లాడి రకరకాల మనం కూడా లోపల మళ్ళా గుల్లాలు ఎంతో మాట మాట్లాడినాం. చివరికి వస్తే ఏం జరిగింది ఏం లేదు అక్కడ. మళ్ళా పార్టీ మారింది, మళ్ళీ మాలలే అది. సరే రాజకీయ వ్యూహాలు అది. సరే కులాల పరంగా మనకేంటంటే ఇప్పుడు బాధ మనకు మన వాళ్ళు ఎవరు లేరు అనే బాధ మనకుంది. కానీ ఇప్పుడు ప్రవీణ్ సార్ తెర మీదకి వచ్చిండు. ప్రవీణ్ సార్ గురించి ఆయన మంచితనం అనేది మాట్లాడుకుందాం. కానీ రాజకీయాలకు వచ్చినప్పుడు మనం ఏం చేస్తామంటే ప్రవీణ్ సార్ చుట్టూ తిరుగుతుంది ఇప్పుడు ఎన్నికలు. కానీ ఒక మన మాదిగలమే కాదు కదా, టీఆర్ఎస్ పార్టీకి టికెట్ ఇచ్చింది ఇక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకులు మరి జనార్దన్ రెడ్డి కానీ, తర్వాత నాగం జనార్దన్ రెడ్డి కానీ, ఎందుకు వాళ్ళు కూడా
పెట్ట పెట్టకు, వద్దు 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 వద్దు.